ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శేఖర్ అక్షయ్ తీసుకుని రెస్టారెంట్ నుంచి ఇంటికి రావడంతోనే ఏ నిహారిక బయటికి రావే అని పెద్దగా కోపంతో అరుస్తూ ఉండగా వేదవతి ప్రసాదరావు హాల్లోనే ఉంటారు. ఏమైందమ్మా అని ప్రసాదరావు అడుగుతుండగా నిహారిక బయటకు వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్లో శౌర్య ప్రాణం కాపాడింది ఎవరో తెలుసా అని అవని అడుగుతూ ఉండగా డాక్టర్లు అని కిట్టు అంటాడు. ఇక శ్రీధర్ కాదు అక్షయ అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ మీరు ఏది చెప్తే అది నిజమైపోతుంది అని అనుకోకండి అని అంటూ ఉండగా మీరు చెప్పేవని నిజాలని మేము ఎలా నమ్మాలి అని లావణ్య ప్రశ్నిస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి సుజాత వచ్చి నేను నిరూపిస్తానని చెప్తూ చాలా ఆవేశంగా నిహారిక దగ్గరకు వచ్చి లాగిపెట్టి చంప మీద కొట్టడంతో నిహారికతో పాటు అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఈ అవని అక్క ఏం జరిగిందో చెప్పు అని అవని అడగగానే ఈ దుర్మార్గురాలు పాము కాటుతో అక్షయ్ని చంపేయాలని ప్రయత్నం చేసింది అవని అని సుజాత చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇందాక దీన్ని దీని మొగుణ్ణి పాము నోటితో చూశాను అని సుజాత చెప్తూ ఉండగా రుజువులు చూపించకుండా నా కోడల మీద నిందలు వేయకండి అని వేదవతి అంటుంది. ఇక దాంతో సుజాత నరసయ్య అని పిలవగానే పాముల నరసయ్య అక్కడికి రావడంతో అతన్ని చూసి కిట్టు నిహారిక ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.